ఓం దత్తాత్రేయాయ విద్మహే గాయత్రీశాయ ధీమహి తన్నో గురు ప్రచోదయాత్. ఈ దత్తక్షేత్రంలో దత్తాత్రేయ స్వామి మూలపీఠము, దత్తమండపం, షోడశ దత్తులు, యాగశాల, అనఘాదేవి మండపం, పంచదత్తులు, దత్తరాశి నక్షత్రములు, ఉపవనం, గాయత్రి స్తూపం, దత్తస్తూపం, మహాలక్ష్మి పీఠము, గోశాల, ఆంజనేయ ఆంజనేయ స్వామి మందిరము, నవ పిరమిడ్స్ ఉన్నాయి. ఈ దేవాలయంలో నిత్యాన్నదానం గలదు. అత్యంత మహిమాన్వితమైనటువంటి ఈ దత్తక్షేత్రం ప్రకాశం జిల్లా వేటపాలెం మండలం బైపాస్ రోడ్డు దగ్గర కొత్తపాలెం పంచాయతీలో ఉన్నది.
దేవావంతరదో విష్ణుచక్రమే పృథివ్యా సప్తపామదం స్వస్తినాభ్యో నమః. ఓం స్వస్తినాథస్పతిః ఏవ స్వస్తినామ మేధామసి నామక స్వస్తి దేవిత నర్మః స్వస్తి వోషాసురో దదాతనః స్వస్తి ధ్యానః స్వస్తి మిత్రావరుణः స్వస్తి వజ్రేపతి స్వస్తి ఇంద్రచాగ్రచ్చ స్వస్తి నోతిదే కృతే స్వస్తి పంతా మనసరేమ సూర్యా చంద్రమసా వివాపనర్ధదాగత జనతా.
మా రండి, ఒక్క నిమిషం ఫోటో.
వేటపాలెం మండలంలో వేటపాలెం గ్రామంలో వెలసి ఉన్నటువంటి శ్రీ దత్తాత్రేయ స్వామి వారి యొక్క దత్తక్షేత్రం అనేది అత్యంత అద్భుతమైనటువంటిది. ఈరోజు ఈ కార్యక్రమంలో భాగంగా శ్రావణ పౌర్ణమి సందర్భంగా షోడశ దత్త పీఠాలకి మండపం ఏర్పాటు చేయడానికి సంకల్పించి భూమి పూజా కార్యక్రమం చేయడం జరిగింది. అదేవిధంగా దత్తక్షేత్రం నందు కొలువైనటువంటి శ్రీ మహాలక్ష్మి పీఠానికి పద్దెనిమిది అడుగుల మహాస్తూపాన్ని, మహాలక్ష్మి మహాస్తూపాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. దాన్ని కూడా ఈరోజు ప్రారంభించుకోవడం జరిగింది. అదేవిధంగా ఈ క్షేత్రం నందు పదిహేడు సార్లు ప్రదక్షిణ చేస్తే సంకల్ప ఫలము సిద్ధిస్తుందనే విషయాన్ని భక్తులు నమ్ముకుంటూ విశ్వాసంతో ఈ క్షేత్రానికి విచ్చేస్తూ ఉంటారు. అదేవిధంగా ఈ క్షేత్రంలో నిత్య అన్నదానం కూడా కలదు. కాబట్టి నిత్య హోమము జరుగుతూ ఉంటుంది. కాబట్టి భక్తులు వందలాది మంది ప్రతిదినం కూడా శ్రీ దత్తాత్రేయ స్వామిని దర్శించుకొని శ్రీ మహాలక్ష్మి పీఠంలో ఉన్నటువంటి అష్టలక్ష్ముల యొక్క సాధన చేసుకుంటూ భక్తులు నిరంతరము స్వామి యొక్క కృపా కటాక్షం పొందుతుంటారు.